Nellore కలెక్టరేట్లో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రొట్టెల పండుగ నిర్వహణపై కలెక్టర్ ఆనంద్తో పాటు అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా పేరొందిన నెల్లూరు బారాషాహిద్ దర్గాలో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వారం రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగ ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించారు. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని సూచించారు. అధికారులు నిరంతర పర్యవేక్షణలో రొట్టెల పండుగను విజయవంతం చేయాలని ఆదేశించారు. నెల్లూరులోని బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ ప్రపంచవ్యాప్తంగా అందరికీ సుపరిచితమేనన్నారు. పదిహేడవ తేదీ నుంచి సుమారు వారం రోజుల పాటు రొట్టెల పండుగ కనీవిని ఎరుగని రీతిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. దాదాపుగా ఇరవై లక్షల మందికి పైబడి బారాషాహిద్ దర్గా సందర్శనకు విచ్చేస్తారని చెప్పారు. కులమతాలకు అతీతంగా అందరూ విచ్చేసి స్వర్ణాల చెరువులో కోరిన కోరికలు తీరేందుకు రొట్టెలు పట్టుకోవడం, తర్వాత సంవత్సరంలో వచ్చి కోరిన కోరిక తీరిన అనంతరం మళ్లీ రొట్టెలు వదలడం గత నాలుగు వందల సంవత్సరాలకు పైబడి నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతుందన్నారు. ఏడాదికేడాది భక్తుల సంఖ్య పెరుగుతుందంటే అది వారి నమ్మకమని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తాను మంత్రిగా ఉన్న సమయంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. రెండు వేల పద్నాలుగు ఏడాదికి ముందు అధ్వానంగా ఉన్న స్థితిలో నుండి అప్పుడు మేయర్గా ఉన్న అబ్దుల్ అజీజ్ చొరవతో బారాషాహిద్ దర్గాను ఎంతో డెవలప్మెంట్ చేసినట్టు చెప్పారు. దర్గాలో శాశ్వతంగా మరుగుదొడ్ల ఏర్పాట్లు, వసతుల కల్పన ఆ సమయంలోనే చేపట్టామన్నారు. దీంతో రొట్టెల పండుగ సమయంలో భక్తుల సంఖ్య అనూహ్యంగా పెరుగుతూ వస్తుందని నారాయణ తెలియజేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహణపై అధికారులతో నిరంతరం సమీక్షిస్తున్నామని తెలిపారు. దివ్యాంగుల సౌకర్యం కోసం ప్రత్యేక ఏర్పాట్లు, స్వచ్ఛంద సంస్థల వారు భోజనాలు ఏర్పాటు చేస్తే వారికి వసతుల కల్పన తదితర అంశాలపై కలెక్టర్తో పాటు అన్ని శాఖల అధికారులతో మాట్లాడినట్లు మంత్రి నారాయణ తెలియజేశారు. బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగకు సంబంధించి తొంభై ఐదు శాతం మేర పనులన్నీ పూర్తయ్యాయని, మిగిలిన ఐదు శాతం కూడా పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ రొట్టెల పండుగ నిర్వహణపై మంత్రి నారాయణ అన్ని శాఖల అధికారులతో సమీక్షించారని తెలిపారు. రొట్టెల పండుగకు వచ్చే భక్తులు సురక్షితంగా వచ్చి క్షేమంగా ఇంటికి చేరాలని ఆకాంక్షిస్తున్నట్లు అబ్దుల్ అజీజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, అన్ని శాఖల అధికారులు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.